కొందరు షాప్లో బ్లౌజులు కుట్టించినా కుదరడం లేదు అంటున్నారు. వాళ్ళకైతే ఈ మెథడ్ బెస్ట్ మెథడ్. దీనికోసం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది స్ట్రైట్లా కట్ చేసుకోవాలా, క్రాస్లా కట్ చేసుకోవాలా, దీనికి పెద్ద పట్టీలు ఉంటాయా ఉండయా, ఒకవేళ పెద్ద పట్టీ లేకపోతే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా కుదరదేమో అనే డౌట్ ఉంటుంది కదా. ఈ డౌట్ అన్నీ లేకుండా ఈ మెథడ్ కనుక మీరు ఫాలో అయినారు అనుకోండి, బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా హండ్రెడ్ పర్సెంట్ అద్దినట్టుగా అయితే వస్తుంది. దానికోసం బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ చూద్దాం రండి.
ఇది వచ్చేసి మనకి నార్మల్ బ్లౌజ్. నార్మల్ బ్లౌజ్తోనే ప్రిన్స్ కట్ బ్లౌజ్ ఏ విధంగా కట్ చేసుకోవాలి అనేది మనం ఇక్కడ క్లియర్గా చూపిస్తాను చూడండి. సో దానికోసం ఫస్ట్ ఫ్యాబ్రిక్ అనేది ఏ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి అంటే నార్మల్ బ్లౌజ్కి మనం ఏ విధంగా అయితే ఫోల్డ్ చేస్తున్నామో సేమ్ అదే విధంగా, అంటే బొద్దు పార్ట్ ఆపోజిట్లో ఉండే విధంగా క్లాత్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్నప్పుడు ఏంటి, ఈ క్లోజ్డ్ పార్ట్ అనేది మన సైడ్కి వచ్చేసింది కదా. నెక్స్ట్ ఇక్కడ కింద ఒక లైన్ అయితే మార్కింగ్ చేసుకున్నాను. ఎందుకోసం అంటే ఈ క్లాత్ అనేది ఎక్కువ తక్కువ ఉంది, అందుకోసం ఒక లైన్, దానిపైన ఇంకొక లైన్ ఎందుకోసం మార్కింగ్ చేసుకోవాలి అంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్కి అయితే వెనకాల కూడా మనం పైపింగ్ అనేది వేస్తాము, అట్లయితేనే బ్లౌజ్ అనేది చాలా నీట్గా కనబడుతుంది. అందుకోసం ఇక్కడ పావు ఇంచు తీసుకోవాలి. ఒకవేళ పైపింగ్ వేయకపోయినా కూడా తీసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క పొడవు కావాలి. మరి బ్లౌజ్ యొక్క పొడవు ఏ విధంగా తీసుకోవాలి అంటే ఈ షోల్డర్ ఉంది చూడండి, షోల్డర్ దగ్గర మధ్యలో పట్టేసుకొని ఇక్కడ కింద డాట్ అనేది ఉంటుంది, ఈ డాట్ వరకు కరెక్ట్గా పట్టేసుకోవాలి. ఇలా ఈ విధంగా పట్టేసుకొని పైన లైన్ దగ్గర నుండి ఈ డాట్ అనేది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్కింగ్ పెట్టేసుకోండి. దీనికంటే పైకి ఒక హాఫ్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే మీ అందరికీ తెలుసు, చెప్పండి. వెనకాల బ్లౌజ్ యొక్క భుజము ముందు బ్లౌజ్ యొక్క భుజం కలిపి కుట్టినప్పుడు మనకి షోల్డర్స్ అనేవి హాఫ్ ఇంచ్ లోపలికి వెళ్ళిపోతాయి, అందుకోసం. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత నెక్స్ట్ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం పట్టుకోండి. ఇది బ్లౌజ్ యొక్క వెనకాల భాగం, సైడ్ జాయింట్స్ ఉన్నాయి ఇక్కడ. ఇక్కడ పట్టేసుకొని బ్లౌజ్ని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇప్పుడు ఇదేంటి మన నడుము కొలత, అవునా? ఈ నడుము కొలత ఎంత ఉందో అక్కడికి వరకు ఇక్కడ మార్కింగ్ పెట్టుకున్న తర్వాత దీనికంటే ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ మనం వెనకాల భాగంలో డాట్ అనేది స్టిచ్ చేస్తాం, అందుకోసం ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ ఇదే విధంగా బ్లౌజ్ అనేది పెట్టేసుకొని ఇది మిడిలే కదా, ఇక్కడ కరెక్ట్గా మధ్యలో పట్టుకున్నామంటే ఇది మిడిల్ ప్లేసే కదా, ఈ మిడిల్ ప్లేస్లో పట్టేసుకొని ఈ పై లైన్ దగ్గర నుండి ఇది నెక్ యొక్క కింది భాగం ఎంత ఉందో మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఎందుకంటే నెక్ మార్కింగ్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఎక్కడ వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. సో దీనికంటే పావు ఇంచు పైకి మార్కింగ్ పెట్టేసినాను. ఎందుకోసం, సేమ్ పైపింగ్ అని హెమ్మింగ్ అని చేసినప్పుడు పావించ్ అనేది లోపలికి అవుతుంది కాబట్టి. ఇప్పుడు ఇదే విధంగా పట్టేసుకొని నెక్స్ట్ ఈ బ్లౌజ్ ఇట్లా ఓపెన్ చేసుకోండి. ఈ ప్లేస్లో నడుము కొలత తీసుకున్నాం, అదేవిధంగా ఇక్కడ కూడా తీసుకోవాలి కదా. ఈ కొలత ఏ విధంగా అంటే చేతులు అతకబెట్టిన దగ్గర కింద జాయింట్ ఉంది కదా, ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా పట్టుకోవాలి. సో ఇది తీసుకునేటప్పుడు ఏ విధంగా తీసుకోవాలనేది కేర్ఫుల్గా తీసుకోవాలి. ఒకవేళ మీరు గట్టిగా లాగి తీసుకున్నారనుకోండి, మీరు స్టిచ్చింగ్ చేసేటప్పుడు లూజ్ వస్తుంది. లేదు మీరు ఇట్లా నార్మల్గా తీసుకున్నారనుకోండి టైట్ వస్తుంది. ఖచ్చితంగా కొంచెం ఇట్లా సాగదీసి తీసుకోవాలి. ఎందుకోసం అంటే బ్లౌజ్ ఒక ఫ్రంట్ పార్ట్ క్రాస్ కటింగ్లో ఉంటుంది కాబట్టి ఇలా క్రాస్లా ఇలా స్ట్రైట్గా పట్టుకొని తీసుకోవాలి. ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఇక్కడ వరకు అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది వచ్చేసి మనకి చెస్ట్ కొలత.
ఇప్పుడు ఈ చెస్ట్ కొలతని ఇక్కడున్న నడుము కొలతని కలుపుకుంటూ లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అనేది తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇది ఓకే, ఇక్కడ వరకు వచ్చేసింది. కానీ మనం ఇక్కడ భుజం ఎంత తీసుకోవాలి, నెక్ ఎంత తీసుకోవాలి అనేది మనకు తెలవాలి కదా. అప్పుడు మనం ఇక్కడ ఫస్ట్ హుక్స్ దగ్గర నుండి చంక వరకు ఏదైతే కొలత తీసుకున్నామో దీన్ని మనం ఏమన్నాం, చెస్ట్ కొలత అన్నాం. సో ఇప్పుడు ఈ చెస్ట్ కొలత ఎంత ఉంది, ఎనిమిదిన్నర ఇంచులు ఉంది. చెస్ట్ కొలత వచ్చేసి ఎనిమిదిన్నర ఉంది. పదిని మనం బేస్ పాయింట్ అనుకుందాం. పది కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకోండి. పది కంటే తక్కువ ఉంది, అవునా? పది కంటే తక్కువ ఉన్నప్పుడు ఇక్కడ ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర ఇంచులు తీసేసుకోండి. ఎవరికైనా ఇక్కడ చెస్ట్ సైజు పది కంటే తక్కువ ఉంటే ఐదున్నర ఇంచులు తీసేసుకోండి. మరీ తక్కువ ఉన్న వాళ్ళకి ఐదు ఇంచులు తీసుకోవాలి. అదే వచ్చేసి నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇది ఎక్కడి వరకు అని అంటే, ఇది ఎక్కడి వరకు అంటే ఏడు ఎన్ ఇక్కడ చెస్ట్ సైజ్ వచ్చేసి ఏడు ఎనిమిది తొమ్మిది పది ఉన్న ఎవరికైనా ఫుల్ షోల్డర్ వచ్చేసి ఐదున్నర తీసుకోండి. ఏడు కంటే తక్కువ ఉన్న వాళ్ళకి ఫుల్ షోల్డర్ ఐదు ఇంచులు తీసేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇక్కడ ఐదున్నర తీసుకున్నాం కదా, మన నెక్ ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ చూడండి, నేను నెక్ కోసం రెండు పాయింట్ రెండు ఇంచులు తీసుకుంటున్నా. ఇక్కడ రెండు పాయింట్ రెండు ఇంచులు తీసేసుకొని స్క్వేర్ బాక్స్ అయితే మార్కింగ్ పెట్టేసుకుంటున్నా. ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఈ మూల ఉంటది కదా, ఈ మూల దగ్గర నుండి పైకి రెండు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. మన దగ్గర ఎలాంటి కర్వ్ స్కేల్స్ లేకుండా, ఏ స్కేల్స్ లేకుండా పర్వాలేదు, ఈ మెథడ్లో అయితే ఫాలో అవ్వండి. సో ఈ విధంగా తీసుకున్న తర్వాత మనకి డీప్ ఎక్కువ కావాలా అనుకుంటే హాఫ్ ఇంచు, డీప్ తక్కువ కావాలి అనుకుంటే పావించు. ఇప్పుడు ఈ కొలత బ్లౌజ్ని చూసుకుందాం. మరి ఏ విధంగా తెలుస్తుంది అక్కయ్య డీప్ ఎక్కువ ఉంది తక్కువ ఉంది అంటే, నార్మల్గా మనము బ్లౌజెస్ వేసుకుంటాం కాబట్టి దాన్ని చూడంగానే డీప్ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అనే తెలుస్తుంది. ఇక్కడ ఫోటోల కంటే మీకు నార్మల్గా వేసుకున్నప్పుడు చూడండి, ఇక్కడ ఇది ఎంత ఉంది, షోల్డర్ అనేది చాలా తక్కువ ఉంది. సో డీప్ అనేది ఎక్కువ ఉంది, డీప్ అనేది ఎక్కువ ఉంది కాబట్టి ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే తీసుకుంటున్నా. హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఇక్కడ భుజం దగ్గర అయితే ఏం కదలపట్లేదు, ఇలా క్రాస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకున్నా. ఇప్పుడు ఈ ప్లేస్ నుండి ఇలా రౌండ్గా మార్కింగ్ చేసేసుకుంటే ఇది వచ్చేసి మనకి రౌండ్ నెక్. లేదు మీకు డీప్ తక్కువ కావాలి అనుకుంటే ఇక్కడికి మార్కింగ్ చేసుకోండి. అసలే డీప్ వద్దు అనుకున్న వాళ్ళు ఈ స్క్వేర్ బాక్స్ ఉంది కదా, అందులోనే మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. ఓకే, ఇప్పుడు ఇదెంత తీసుకున్నాం, ఐదున్నర. సేమ్ అదే ఐదున్నర ఇంచులకి ఇంకొక ప్లేస్లో మార్కింగ్ అయితే పెట్టేసుకొని కిందికి లైన్ అనేది స్ట్రైట్గా రావడానికి ఇక్కడ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత ఇక్కడ చంకడౌన్ ఎంత తీసుకోవాలి అంటే ప్రీవియస్ వీడియోలో నేను ఏం చెప్పినాను, ఎవరికైనా చంకడౌన్ ఐదు నుండి ఆరున్నర మధ్యలో ఉంటుంది, అంతేగాని ఆరు అనేది ఖచ్చితంగా ఉంటుంది అని నేను చెప్పట్లేదు అని చెప్పిన, అవునా? సో ఎవరికైనా ఐదు నుండి ఆరున్నర అన్నాం కదా, ఇప్పుడు ఐదున్నరకి మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. అది కరెక్ట్ అని కూడా చెప్పట్లేదు, చెక్ చేసుకుందాం. ఈ విధంగా తీసేసుకొని ఈ మూల ఉంది కదా, మూల దగ్గర మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ డీప్ ఎక్కువ ఉందనుకోండి, ఇక్కడ వన్ పావు ఇంచు తీసుకోండి. డీప్ తక్కువ ఉందనుకోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇప్పుడు వన్ పావు తీసుకున్నాను కదా, వన్ పావు తీసేసుకొని ఇలా రౌండ్గా మార్కింగ్ అయితే పెట్టేసుకుందాం. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మార్కింగ్ పెట్టిన చంక కొలత ఎంత ఉందో ఒకసారి చూడండి.
ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఏడున్నర ఇంచులు అయితే ఉంది. సో ఇది మనం మార్కింగ్ పెట్టేసినాం, ఏడున్నర ఇంచులు వచ్చింది. ఇప్పుడు కొలత బ్లౌజ్ యొక్క చంక కొలత కూడా కరెక్ట్ ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి కదా. చెక్ చేసుకుందాం. ఎక్కడ చెక్ చేసుకోవాలి అంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడ్ మాత్రమే చంక కొలత చెక్ చేసుకోవాలి. ఇక చూడండి, బ్లౌజ్ యొక్క వెనకాల భాగం సైడు ఇగోండి, ఇక్కడ షోల్డర్ ఉంది కదా, షోల్డర్ దగ్గర నుండి కరెక్ట్గా పట్టేసుకోండి. చూడండి, ఇప్పుడు ఇది ఎంత ఉంది, ఏడున్నర ఇంచులు వచ్చింది. సో మనం మార్కింగ్ చేసింది ఇక్కడ కూడా ఏడున్నర అనేది కరెక్ట్గా సరిపోయింది. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మీరు మార్కింగ్ చేసినప్పుడు ఇట్లా సరిపోలేదు, అప్పుడు ఏం చేయాలి అంటే ఇప్పుడు మనం ఏదైతే ఐదున్నర ఇంచులు తీసుకున్నాం అనుకో అనుకున్నామో దీన్ని పైకి కానీ కిందికి కానీ జరుపుకుంటూ మళ్ళీ మార్కింగ్ అయితే చేయాలి. ఓకే, ఈ విధంగా చేసేసుకుంటే మనకి చంక కొలత అనేది పర్ఫెక్ట్గా రావడం వల్ల మనకి ముడతలు అనేవి రావు. ఈ విధంగా తీసుకున్నప్పటికి కూడా కొందరు భుజాలు జారుతూనే అంటారు. భుజాలు జారకుండా ఉండాలి అంటే ఇలా క్రాస్లో తీసేసుకోండి. కొందరు ఇటు సైడ్ తీసుకోమని చెప్తున్నారు అక్కి అంటే అది వేరే conditions, boat neck, high neck, ఇంకా ఏంటి కాలర్ నెక్ వాటికి అట్లా తీసుకుంటాం. నెక్స్ట్ ఇక్కడ వెనకాల డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి కదా, మరి ఈ డాట్ యొక్క పొడుగు ఎంత తీసుకోవాలి అంటే ఇక్కడ ఈ డాట్ యొక్క పొడుగు వచ్చేసి మనము మూడించులు అయితే తీసుకోవాలి. ఇదిగోండి, ఈ విధంగా మూడించులకి మార్కింగ్ చేసేసుకొని ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచు ఉండే విధంగా డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. సారీ, ఇక్కడ ఎక్కువైంది కదా, కేవలం హాఫ్ ఇంచ్ వరకు మాత్రమే మనం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఎందుకు హాఫ్ ఇంచ్ తీసుకోవాలి అని అంటే ఇక్కడ బ్లౌజ్ హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల, హాఫ్ హాఫ్ ఇంచ్ తీసుకోవడం వల్ల బ్లౌజ్ యొక్క వెనకాల భాగంలో ఇలా లేసే ఛాన్సెస్ ఉంటాయి. ఆ విధంగా లేవకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టు కుదురుతుంది. సో ఇక్కడ లేవడం వల్ల ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ముందు భాగం కూడా ముందు సైడ్కు ఎక్కువచ్చినట్టుగా ఉంటుంది. అలా రాకుండా ఇదైతే కరెక్ట్గా ఉంటుంది. ఓకే, నెక్స్ట్ కొందరు ఏమంటున్నారంటే ఇటు సైడ్ బ్లౌజెస్ ఉంటాయి చూడండి, ఇటు సైడ్కి ముడతలు ముడతలు అయితే వచ్చేస్తాయి. ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అంటే ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఎక్స్ట్రా తీసేసుకొని ఇలా కలిపేసుకుంటే మనకి బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఈ చిన్న చిన్న పాయింట్స్ అయితే ఎవరు చెప్పరు, కానీ గుర్తుపెట్టేసుకోండి. ఓకే, ఈ విధంగా తీసేసుకుంటే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం అద్దినట్టుగా కుదురుతుంది. సో ఇప్పుడు మనం నేర్చుకోవాల్సింది ఏంటి, ప్రిన్స్ కట్ బ్లౌజ్. మనం నేర్చుకున్నది ఏంటి, నార్మల్ బ్లౌజ్ అంతే. డీప్ నెక్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో ప్రిన్స్ కట్ కట్ చేయాలి అంటే వెనకాల భాగంలో ఎలాంటి చేంజెస్ అయితే చేయాల్సిన అవసరం లేదు. ఓకే, ఇది వెనకాల భాగం కదా. నెక్స్ట్ ప్రిన్స్ కట్ కట్ చేసుకుందాం అంటే ఎప్పుడు నేను ఫాలో అయ్యే మెథడ్ ఏంటి అంటే వెనకాల భాగం కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ చేసుకుంటా. హ్యాండ్స్ కట్ చేసుకున్న తర్వాత రిమైనింగ్ ప్లేస్ ఉంటుంది కదా, ఆ రిమైనింగ్ ప్లేస్లో నేను ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకుంటాను. ఎందుకంటే క్లాత్ అడ్జస్ట్మెంట్ అనేది ఇబ్బంది కాకుండా ఉంటుంది. ఓకే, ఇప్పుడు క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటే ఒకేసారి మనకి రెండు చేతులు అయితే కట్ చేసుకోవచ్చు. కానీ హ్యాండ్స్ కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటి అంటే ఇంతకుముందు మనం ఇక్కడ చంక కొలత కొలిచినప్పుడు ఎంత వచ్చింది, ఇది మెయిన్ ఇంపార్టెంట్. చూడండి మళ్ళీ ఒకసారి, ఇప్పుడు ఇది ఎంత, ఏడున్నర ఇంచులు. ఇప్పుడు దీన్ని బేస్ చేసుకుని మనం హ్యాండ్స్ అనేవి కట్ చేసుకోవాలి.
ఇక్కడ దీన్ని మనం ఈ విధంగా రెండు వరుసలు అయితే ఫోల్డ్ చేసుకుందాం. ఈ విధంగా ఫోల్డ్ చేసుకున్న తర్వాత కింద మనకి కరెక్ట్గా లేదు కదా, కింద ఒక లైన్ మార్కింగ్ పెట్టేసుకొని దాని తర్వాత పావించు డిఫరెన్స్తో ఇంకొక లైన్ పెట్టుకుంటున్నా. ఒకవేళ మీరు పైపింగ్ చేయాలి అనుకున్నారనుకోండి, సారీ హెమ్మింగ్ చేయాలి అనుకుంటే వన్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ నాకైతే పైపింగ్ కావాలి కాబట్టి నేను కేవలం వన్ ఇంచ్ పావించు మాత్రమే తీసుకున్నా. ఇప్పుడు ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ భుజం దగ్గర కుట్టు ఉంటుంది కదా, ఈ భుజం దగ్గర కుట్టు దగ్గర ఇది ఎంత పొడుగుందో అంత పొడుగు అయితే మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఇదైతే షార్ట్ స్లీవ్స్, నాకు కావాల్సింది ఎల్బో హ్యాండ్స్, నేను కొలతలు తీసుకున్నా. సో దానికోసం నాకు హ్యాండ్ యొక్క పొడుగు ఎంత కావాలి అంటే తొమ్మిది ఇంచుల పొడుగు అయితే కావాలి. సో తొమ్మిది ఇంచులు ఉంది కదా, దీనికి ఎక్స్ట్రా ఎంత తీసుకోవాలి అంటే ఒక హాఫ్ ఇంచ్ అయితే ఎక్స్ట్రా తీసుకుంటున్నా. ఈ విధంగా హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకున్న తర్వాత ఇది ఫస్ట్ పాయింట్ పొడుగు. నెక్స్ట్ ఇలా ఓపెన్ పార్ట్ ఉంటుంది కదా, దీన్ని హ్యాండ్ యొక్క ఫిట్టింగ్, హ్యాండ్ రౌండ్ అని అంటాం. ఇది ఎంత ఉంది అంటే నాకు తొమ్మిది ఇంచులు ఉంది రౌండ్గా. తొమ్మిది ఇంచుల సగం ఎంత, నాలుగున్నర ఇంచులు. ఇక్కడ నాలుగున్నర ఇంచులకి మార్కింగ్ అయితే పెట్టేస్తున్నాను. నెక్స్ట్ ఇవేంటి, ఎల్బో హ్యాండ్స్ అంటే మోచేతి వరకు ఉన్న చేతులు. మోచేతి వరకు ఉన్న చేతులకి హ్యాండ్ యొక్క డౌన్ మూడున్నర ఇంచులు అయితే తీసుకుంటా. ఈ విధంగా తీసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకే, ఇప్పుడు మూడున్నర ఇంచులు తీసుకున్నాం కదా. ఇంతకుముందు నేను వెనకాల బ్లౌజ్ దగ్గర ఏం గుర్తుపెట్టుకోమన్నా ఏడున్నర ఇంచులు గుర్తుపెట్టుకోవాలన్నా ఈ ఏడున్నర ఇంచులు ఇక్కడ తీసేసుకోండి పొడుగు పైన. ఈ జీరో అనేది ఈ డౌన్ ఉంది కదా, ఇక్కడికి వచ్చే విధంగా తీసేసుకోవాలి. సో ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. ఇది హ్యాండ్ యొక్క ఫిట్టింగ్. సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్ అయితే తీసేసుకోవాలి. కానీ ఎప్పుడు కూడా ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేసేటప్పుడు ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేయకండి, కొంచెం కరువు లాగా స్టిచ్ చేయండి. ఈ విధంగా స్టిచ్ చేస్తే మీకు ఇక్కడ వచ్చే ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇక్కడ రెండించులకు ఒక మార్కింగ్, రెండున్నర ఇంచులకి ఒక మార్కింగ్ తీసేసుకోండి. ఈ రెండించుల వరకు తీసుకున్నాం చూడండి, ఇది ఇలా స్ట్రైట్గా ఉంది కదా, ఈ స్ట్రైట్గా ఉన్నదాన్ని కొంచెం రౌండ్గా మలుచుకుంటూ ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, దీన్ని కలిపేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి హ్యాండ్ యొక్క కర్వ్. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. నేను ఎలాంటి మెజర్మెంట్స్ లేకుండానే మార్కింగ్ అయితే పెట్టేస్తాను. ఏం లేదు, ఒకటికి రెండు సార్లు ట్రై చేయండి, మీకే వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ ఫిట్టింగ్ కదా, ఈ ఫిట్టింగ్ నుండి ఈ లైన్ ఉంది కదా, ఇది కరెక్ట్గా మధ్యలోకి మలిచేసుకోండి. మధ్యలోకి మలిచేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అయితే పెట్టేసుకోండి. పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత ఉంటుంది కదా, నడుము కొలత ఎక్కడ తీసుకోవాలి, కింద అంటే లాస్ట్ హుక్స్ ఉందండి, లాస్ట్ కాజా వరకు తీసుకోవాలి. తీసుకున్న తర్వాత దాని యొక్క నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉందా తక్కువ ఉందా చూసుకోవాలి. ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకోవాలి. ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి ముప్పావు ఇంచు తీసేసుకోవాలి. ఇప్పుడు నాకైతే ముప్పై కంటే తక్కువ ఉంది, అందుకే నేను తీసుకుంటున్నా హాఫ్ ఇంచ్ తీసేసుకొని ఈ పాయింట్ దగ్గర నుండి ఇలా కలిపేస్తున్నా. ఈ ఫిట్టింగ్ లైన్ల దగ్గర కలపొద్దు, కట్ చేయొద్దు, ఓన్లీ ఈ మిడిల్ ప్లేస్లో మాత్రమే కట్ చేయాలి. ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా లోతు తీసినాం చూడండి, ఈ లోతు తీసింది మనం స్టిచ్ చేసేటప్పుడు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లు ఉండాలి, ఇది వచ్చేసి మనకి బ్యాక్ సైడ్ ఉండాలి. అంటే లోతు అనేది కేవలం ఫ్రంట్ సైడ్లో మాత్రమే తీయాలి, రెండు సైడ్లో లోతు అనేది తీయద్దు. ఈ విధంగా లోతు అనేది ఒక సైడే తీయడం వల్ల మనకి బ్లౌజ్ యొక్క చంక భాగంలో ముడతలు రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఓకేనా? మీకు ఇంకా హ్యాండ్స్లో ఏమైనా డౌట్ ఉంటే కూడా అడగండి. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ప్రిన్స్ కట్ ఏ విధంగా కట్ చేయాలి అనేది చూద్దాం.
ఇక్కడ బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఒకసారి చూడండి, సేమ్ యాజ్ it is కొలతలతో నేను పేపర్ పైన కట్ చేసినాను. ఎందుకోసం అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ ప్లేస్లో కట్ చేయాలి, ఎటు సైడ్ తిప్పాలి అనేది కన్ఫ్యూజన్ కాకుండా ఉంటుందని ఈ విధంగా తిప్పినాను. చూడండి, ఇప్పుడు వెనకాల పార్ట్ ఏంటి, సేమ్ యాజ్ it is కొలతలతో కట్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఏ విధంగా తిప్పుకోవాలి అంటే, ఇప్పుడు ఇటు సైడ్ ఏమో మనం వెనకాల భాగం కట్ చేసుకున్నాం, ఇటు సైడ్ ఏంటి హ్యాండ్స్ మార్కింగ్ చేసుకున్నాం. ఈ మిడిల్ ప్లేస్ ఉంటుంది చూడండి, ఈ మిడిల్ ప్లేస్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ అనేది ఇలా టర్న్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా టర్న్ చేసుకున్నప్పుడు ఇది ఏంటి అంటే ఇప్పుడు మనకి ఇది లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేస్తుంది. బ్లౌజ్ యొక్క వెనకాల భాగం యొక్క చంక భాగంలో మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనము నార్మల్గా నార్మల్ బ్లౌజెస్కి రెండు మెథడ్స్ అయితే ఉంటాయి ఫ్రంట్ పార్ట్లో. ఏంటి అవి? Straight cut, cross cut. ఇప్పుడు మనం కట్ చేసేది ఏంటి అంటే ప్రిన్స్ కట్ బ్లౌజ్. ఈ ప్రిన్స్ కట్ బ్లౌజ్కి ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ వచ్చేసి ఇలా స్ట్రైట్గానే కట్ చేసుకోవాలి. ఓకే, క్రాస్లో కట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఈ బొద్దు పార్ట్ ఉంది కదా, ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెట్టి కట్ చేసేసుకోవాలి. ఫస్ట్ ఈ విధంగా పెట్టేసుకొని నేను మొత్తం అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాను. చూడండి, ఇక్కడ చూడండి, సేమ్ యాజ్ it ఈజ్గా మనం మార్కింగ్ అయితే పెట్టేసినాను. ఒక్కసారి కేర్ఫుల్గా అబ్జర్వ్ చేయండి నేను ఏ విధంగా. ఇగోండి, ఇది ఫిట్టింగ్ లైన్, ఇది ఎక్స్ట్రా పెట్టేసినాను, ఇది క్లియర్ కదా. ఇప్పుడు ప్రిన్స్ కట్ కట్ చేయాలి అంటే మనకి చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్స్ ఉంటాయి. కటింగ్ ఒకటే కానీ మెథడ్స్ మాత్రం చాలా ఉంటాయి. అందులో నేనైతే ఒక మెథడ్ చెప్తాను. ఇది ఎందుకోసం చెప్తున్నాను అంటే ఇది వచ్చేసి మీకు అన్నిటికంటే సింపుల్ అండ్ ఈజీ మెథడ్, అందుకోసం నేను ఈ మెథడ్ అయితే చెప్తాను. సో ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఫస్ట్ మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ నెక్ ఎంత ఉంది అనేది మార్కింగ్ చేసేసుకోవాలి. ఇక్కడ ఇది వచ్చేసి ఈ సెకండ్ లైన్ ఉంది కదా, ఈ సెకండ్ లైన్ దగ్గర పెట్టేసి ఇలా రౌండ్గా తిప్పేసుకోండి. ఇది చూడండి, ఇది హుక్స్ పట్టియా కాజా పట్టియా. కాజా పట్టి నోట్ చేసుకున్నప్పుడు ఎప్పుడు కూడా ఈ కాజా చేతితో స్టిచ్ చేసినాం చూడండి, అక్కడి వరకు మాత్రమే తీసుకోవాలి, ఇక్కడ వరకు తీసుకోవద్దు. అదే ఒకవేళ హుక్స్ పట్టి అనుకోండి, ఈ హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు స్టార్టింగ్ వరకు అయితే తీసుకోవచ్చు. ఇప్పుడు ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత దీనికంటే పావించు పైకి తీసుకుంటున్నా. ఈ విధంగా పావించు పైకి ఎందుకు తీసుకోవాలి, సేమ్ పైపింగ్ అని హెమ్మింగ్ అని చేస్తాం కదా, అందుకోసం. ఇలా స్క్వేర్ బాక్స్ మార్కింగ్ పెట్టేసుకొని ఈ మూల దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ పెట్టేస్తాను. అదే బ్యాక్ సైడ్ ఎంత, రెండు ఇంచులు, front side one and half inch తీసుకొని ఇటు సైడ్కి పావించు తీసుకుంటున్నాను. ఈ విధంగా తీసుకోవడం వల్ల ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో నెక్ అనేది పర్ఫెక్ట్ యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ ఇలా తీసేసుకోలేదనుకోండి, కొంచెం వి షేప్ లాగా, ఇలా వి షేప్ లాగా, లేదంటే గుంజేసినట్టుగా వచ్చేస్తుంది. ఈ విధంగా రావద్దు అనుకుంటే కరెక్ట్గా ఇలా తీసేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ చంక భాగం. మనం ఏం చేయాలి, ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చంక భాగంలో లోతు అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. ఎందుకు అంటే చంక ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు వస్తాయి, అవునా? ఆ ముడతలు అనేవి రాకుండా ఉండాలి అనుకుంటే ఈ మిడిల్ ప్లేస్లో మనము లోతు అనేది తీయాలి. బ్యాక్ సైడ్ తీస్తామా? తీయం. కేవలం ఫ్రంట్ సైడ్లోనే ఇక్కడ హాఫ్ ఇంచ్ డిఫరెన్స్తోని ఇలా లోతు అయితే తీసేసుకోవాలి. ఇంకా లోతు కరెక్ట్గా ఏ విధంగా తీసేసుకోవాలి పర్ఫెక్ట్ మెజర్మెంట్తోని అని కూడా నేనైతే ఒక వీడియో చేసినాను, అవసరం ఉన్న వాళ్ళు చెక్ చేసుకోండి. ఇలా తీసుకున్నా పర్వాలేదు. ఓకే, కొత్తగా నేర్చుకునే వాళ్ళ కోసం నేను ఒక వీడియో పోస్ట్ చేసినాను, అది డిస్క్రిప్షన్లో డిస్క్రిప్షన్లో లింక్ యాడ్ చేస్తాను, చూడండి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాం. ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకున్న తర్వాత ఏం చేయాలి అంటే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఎంత ఉందో చూసుకోవాలి. బ్లౌజ్ యొక్క నడుము కొలత ముప్పై ఉందా, ముప్పై కంటే తక్కువ ఉందా? సో ఇప్పుడు ఈ బ్లౌజ్ యొక్క నడుము కొలత వచ్చేసి నాకు ఇరవై ఎనిమిది ఉంది, అంటే ముప్పై కంటే తక్కువ ఉంది. అవునా? నడుము కొలత ఎంత? ముప్పై కంటే తక్కువ. ముప్పై కంటే ఎక్కువ ఉంటే ఇంకో మెథడ్, అది అది కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత సరే ఫస్ట్ నెక్ మార్కింగ్ చేసుకోండి, చంక మార్కింగ్ చేసుకోండి. చంక మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇటు సైడ్కి ఇదిగోండి ఈ విధంగా వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ పెట్టేసుకోండి. సైడ్కి ఎంత పెట్టుకోవాలి? One inch. అదేవిధంగా ఇక్కడ కిందకి హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసేసుకోండి. సైడ్కి వన్ ఇంచు, కిందికి హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకోండి. ఇది వచ్చేసి simple and easy method. So మీరు మన ఛానల్ చూస్తున్నారంటే కొత్తగా నేర్చుకునే వాళ్ళే కదా. సో అందుకే ఫస్ట్ ఈ మెథడ్లో నేర్చుకున్న తర్వాత మీరు ఇంకే మెథడ్ చూస్తున్నా నేర్చుకోవచ్చు. ఇప్పుడు ముప్పై కంటే తక్కువ ఉందనుకోండి, ముప్పై కంటే తక్కువ ఉంటే ఇప్పుడు ఇక్కడ నుండి ఈ మెయిన్ డాట్ నుండి పావుతక్కువ నాలుగు ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. మెయిన్ డాట్ నుండి పావుతక్కువ నాలుగు ఇంచులు. ఒకవేళ ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి నాలుగు ఇంచులు పెట్టేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత బ్లౌజుకి మెయిన్ డాట్ అనేది తెలుసుకోవాలి. మెయిన్ డాట్ అనేది ఏ విధంగా తెలుస్తుంది? చెస్ట్ యొక్క పాయింట్ అనేది ఏ విధంగా తెలుస్తుంది అంటే కొలత బ్లౌజ్తోని చెస్ట్ యొక్క పాయింట్ తెలుస్తుందా అంటే తెలియదు, అందాద కొద్ది మాత్రమే పెట్టుకోవాల్సి వస్తుంది. ఖచ్చితంగా మనం కొలతలు తీసుకునేటప్పుడు ఈ చెస్ట్ పాయింట్ అనేది నోట్ చేసుకోవాలి. ఇబ్బంది అవుతుంది కదా, ఏ విధంగా నోట్ చేసుకుంటామంటే నార్మల్గా మనం కొలతలు తీసుకుంటాం కదా, అప్పుడే మనం మైండ్లో పెట్టేసుకొని నోట్ చేసి పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు నాకైతే చెస్ట్ పాయింట్, ఈ బ్లౌజ్ యొక్క చెస్ట్ పాయింట్ ఎంత ఉంది అంటే పది ఇంచుల చెస్ట్ పాయింట్ అయితే ఉంది. ఇదిగోండి పది ఇంచులకి మార్కింగ్ పెట్టేసినాను. దీన్ని ఏమన్నా మనం చెస్ట్ పాయింట్ ఎట్లా తెలుస్తుంది? కొలత బ్లౌజ్ నుండా కాదు, పైనుండి మెజర్మెంట్ అయితే పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుండి ఇక్కడికి మార్కింగ్ అయితే పెట్టేసుకున్నాను. ఈ విధంగా మార్కింగ్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇటు సైడ్ నుండి ఇటు సైడ్కి ఒక ముప్పావించు మార్కింగ్ పెట్టేసుకోండి. ఇటు నుండి ఇటు ఎంత పెట్టుకోవాలి? ముప్పావించు. ఇటు సైడ్కి ఎంత తీసుకుంటున్నా నేను అంటే ముప్పై కంటే తక్కువ ఉంది కదా, ముప్పై కంటే తక్కువ ఉన్నప్పుడు వన్ పావు తీసుకోండి, ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అట్లా తీసేసుకోండి. ఓకే, ఇటు ఎంత తీసుకున్నా ముప్పావించు, ఇటు వన్ పావించు తీసుకున్నా. ఇప్పుడు ఈ విధంగా తీసుకున్న తర్వాత ఈ ఈ ముప్పావించు తీసుకున్నాం చూడండి, ఇది వచ్చేసి మనం ఇట్లా స్కేల్తో కలిపేసుకోండి. ఇది స్కేల్తో కలిపేసుకున్న తర్వాత ఈ మిడిల్ పాయింట్ ఉంటుంది కదా, ఈ మిడిల్ పాయింట్కి ఏ విధంగా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది స్ట్రైట్ లైన్ ఉంది చూడండి, ఈ స్ట్రైట్ లైన్ నుండి ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్నాం కదా. నెక్స్ట్ ఈ పాయింట్ నుండి ఎలా తిప్పుకోవాలి అంటే ఇప్పుడు ఇట్లా స్ట్రైట్గా ఇట్లా కలిపేసుకున్నాం అనుకోండి, మనకి ఏంటంటే చెస్ట్ పాయింట్ అనేది కొంచెం ఇగ్గినట్టుగా వచ్చేస్తుంది. ఆ విధంగా రాకుండా పర్ఫెక్ట్ షేప్ రావాలి అనుకుంటే కొంచెం ఇట్లా ఎట్లా అంటే కప్పు లాగా ఏ విధంగా ఇక చూడండి, ఇలా కొంచెం ఒక one one and half inch వరకు ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. చూడండి ఎంత తీస్తున్నా నేను, ఇదిగోండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు ఇట్లా స్ట్రైట్గా తీసేసుకొని ఈ పాయింట్ ఉంది కదా, ఇప్పుడు ఈ పాయింట్కి కలిపేసుకోండి ఇలా.
ఈ విధంగా కలిపేసుకుంటే మీకు పర్ఫెక్ట్గా షేప్ అనేది వస్తుంది. అంటే మీకు చెస్ట్ షేప్ అనేది వస్తుంది. ఇక్కడ మళ్ళీ చంక భాగంలో మనం కొంచెం లోతు అనేది తీయాలి కదా, ఈ విధంగా చంక లోతు అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా చంక లోతు అనేది తీయడం వల్ల మనకి చెస్ట్ అనేది పర్ఫెక్ట్గా ఇందులో కరెక్ట్గా కూర్చున్నట్టుగా కనిపిస్తుంది. ఓకేనా? ఈ విధంగా తీసుకుంటే మనకి పర్ఫెక్ట్గా కుదురుతుంది. కానీ ఇప్పుడు ఇక్కడ ఏం చేసినాం మనం, ఎక్స్ట్రా అనేది తీసుకున్నాం కదా, దీని గురించి మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇటు సైడ్కి ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, ఇది ఎక్కడి వరకు ఉంది బ్యాక్ పార్ట్, ఈ బ్యాక్ పార్ట్ ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఇదిగోండి నేను దీంతో మార్కింగ్ చేసి చూపిస్తున్నాను. ఇలా మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. ఓకే, ఈ ప్లేస్లో ఇక్కడ కిందకు ఉండాలి. నెక్స్ట్ ఇటు సైడ్ కలుపుకోవాలి కదా, ఇటు సైడ్కి నార్మల్ బ్లౌజ్కి ఇప్పుడు నార్మల్ బ్లౌజ్కి హుక్స్ కాజా పట్టి ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు. ఇప్పుడు దీనికి మనకి కింద ఇప్పుడు ఈ బ్లౌజ్కి కింద మెయిన్ ఇది ఉంది కదా, దీని ఏమన్నా మనం షేప్ బెల్ట్ పెద్ద పట్టి ఉందాం, మరి దీనికి పెద్ద పట్టి ఉంటుందా అంటే ఉండదు. సో ఇప్పుడు ఇది ఎక్కడి వరకు ఉంది, ఈ ప్లేస్ వరకు ఉంది. ఏడు వరకు ఉందో అక్కడి వరకే మార్కింగ్ పెట్టేసుకొని ఇలా కలిపేసుకోవాలి. ఇదేంది వంకలు వంకలు మలకలు మలకలు ఉంది, ఇది సెట్ అవుతుందా అంటే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ అయితే మీకు బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఎందుకోసం అంటే ఇక్కడ మనం చెస్ట్ పాయింట్ వస్తుంది కదా, అంటే చెస్ట్ అనేది ఇట్లా పైకి జరుగుతుంది, ఇట్లా వస్తుంది. ఇట్లా రావడం వల్ల ఇక్కడ ఉన్న ఎక్స్ట్రా పాయింట్ అనేది ఇట్లా స్ట్రైట్గా వచ్చేసి మనకి పర్ఫెక్ట్గా ఇందులో కూర్చున్నట్టు కనపడుతుంది. అంటే ఏంటిది సారీ, అంటే నార్మల్ బ్లౌజ్కి మనకి ఫిట్టింగ్ అయితే ఏ విధంగా కనపడుతుందో ఈ బ్లౌజ్కి కూడా మనకు ఫిట్టింగ్ అనేది సేమ్ అదే మెథడ్లో కనిపిస్తుంది. మరి ఇటు సైడ్కి ఎక్స్ట్రా కట్ చేసుకున్నాం కదా, అంటే ఇటు సైడ్కి ఎక్స్ట్రా ఎంత కట్ చేసినాం మనం, వన్ ఇంచ్ కట్ చేసినాం. ఇప్పుడు ఇక్కడ ఏంటి ఈ పార్ట్ అనేది మనం కట్ చేస్తాం అవునా. ఇప్పుడు ఇది కట్ చేసినప్పుడు రెండు సెపరేట్ సెపరేట్ అయిపోతాయి. మళ్ళీ రెండింటిని జాయింట్ చేసినప్పుడు ఇటొక హాఫ్ ఇంచు ఇటొక హాఫ్ ఇంచ్, అంటే హాఫ్ హాఫ్ ఇంచ్ అంటే ఇక్కడ ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్ కలిపి వన్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా. ఈ విధంగా ఇవి రెండు కలిపి మళ్ళీ కుట్టినప్పుడు ఇట్లా వన్ ఇంచ్ అనేది పోతుంది కదా, అందుకే ఇక్కడ వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా మనం మార్జిన్ అనేది తీసుకున్నాం. ఇక్కడ మరి వెనకాల భాగంకి ఇట్లా సరిపోతుందా కరెక్ట్గా, అంటే ఈ వెనకాల భాగం యొక్క చంకకు ఈ ముందు భాగం యొక్క చంక కరెక్ట్గా సెట్ అవుతుందా అంటే ఖచ్చితంగా సెట్ అవుతుంది. ఎందుకంటే ఇక్కడ మనం జాయింట్ చేసేటప్పుడు ఇక్కడ కూడా హాఫ్ హాఫ్ ఇంచ్ కలిపి వన్ ఇంచ్ అనేది ఇట్లా లోపలికి పోతుంది కదా, వన్ ఇంచ్ అనేది లోపలికి పోయినప్పుడు ఆటోమేటిక్గా మనకు ఇక్కడ సెట్ అవుతుంది. చూడండి ఈ విధంగా కరెక్ట్గా సెట్ అవుతుంది. మీకు ఎలాంటి టెన్షన్ లేదు, ఏం ప్రాబ్లం లేకుండా ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది ప్రిన్స్ కట్ బ్లౌజెస్కి. ఇంకేమైనా డౌట్ ఉన్నా కూడా మీరు కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను నెక్స్ట్ వీడియోలో మీ డౌట్స్ అన్ని క్లియర్ చేయడానికి ట్రై చేస్తాను. ఇది నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Thank you.